Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అయితే వీడియోలు పెట్టక దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది. వన్ మంత్ అప్పుడు కూడా ఆ వీడియోలు కూడా నేను డిఎస్సికి ప్రిపేర్ అయినప్పుడు కొన్ని నేను చదివిన సబ్జెక్ట్ ఉంది కదా, వాటిని మాత్రమే ఎవరికైనా చదివే వాళ్ళకు ఉపయోగపడతాయని చిన్న చిన్న క్లిప్స్ తీసి పెట్టేసిన. కానీ ఇట్లా డైలీ వ్లాగ్స్ కానీ వంటలు కానీ తీయక మాత్రం చాలా రోజులు అవుతుంది. దగ్గర దగ్గర రెండు మూడు నెలల కంటే ఎక్కువనే అవుతుంది. ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి, ఇప్పుడు ఇంట్లో ఖాళీగానే ఉంటున్నా కదా, ఇంకా వీడియోలు అయితే తీసి పెడదామని చెప్పి ఈరోజు అయితే స్టార్ట్ చేసిన. ఇంకా తెలియదు మరి మళ్ళీ ఏమైనా మధ్యలో ఆపుతున్నా లేకపోతే డైలీ ఒకటి పెడదామా అని, డైలీ పెడదామని అనుకుంటున్నా. కానీ వీలైతే పెడతా, డైలీ ఒకటి ఖచ్చితంగా తీసి ఇంట్లో డైలీ లైఫ్ లైఫ్ స్టైల్ లాగా పెడదాం అనుకుంటున్నా. ఇంకేం లేదండి, పిల్లల్ని చూసుకోవడము, వాళ్ళకి లంచ్ బాక్స్లు ప్రిపేర్ చేసేటివి ఏం పెడుతున్నా, అట్లనే పిల్లలకి లంచ్ పిల్లలకి లంచ్ బాక్స్కి ఏమేమి ప్రిపేర్ చేస్తున్నా, నేను ఇంట్లోకి డిన్నర్కి కానీ పిల్లల్ని చూసుకోవడం కానీ ఇంట్లో వర్క్స్ కానీ ఏ విధంగా చేస్తున్నా అనేది మాత్రం అయితే వీడియోలో మీతో ప్రతిరోజు డైలీ ఒక వీడియో ఖచ్చితంగా ఒక పది నిమిషాల వీడియో అయినా మీతో షేర్ చేసుకుంటాను అని అనుకుంటున్నా. ఇంకా తెలియదు, చూడాలి. వీలైతే ఖచ్చితంగా వీడియో తీసి అయితే పెట్టుకుంటా. ఇరవై నాలుగు గంటలలో ఒక పది నిమిషాలు అయితే తీసి పెడతా. ప్రతిదీ పెట్టాలంటే కష్టమే, కొన్ని కొన్ని మాత్రమే పెడతా. అదేనే ఎక్కువ వంటలు అయితే షేర్ చేసుకుంటా. అంటే నేను మా ఇంట్లో ఏం ఏం చేసుకుంటున్నాము అని చెప్పి ఆ వీడియోలు అయితే ఖచ్చితంగా పెడతా. ఈ రోజైతే నేను ఇది అంతకుముందు ఒకసారి పెట్టినట్టున్నా, కానీ మళ్ళీ ఈ వీడియోలో అయితే అంటే ఈ రోజు నేను మా ఇంట్లో ఏం చేస్తున్నా అనేది అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. ఇక నేను ఏం చేస్తున్నా అంటే రొయ్యల కూర, ఎండు రొయ్యల కూర వండుతున్నా. ఇంకా ఎండు రొయ్యలను మొత్తము నేను ఏం చేసిన, ఈ వీటికి కాళ్ళు తలకాయ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా తీసేసి పక్కన పెట్టుకున్నా. వీటిని కొంచెం నీళ్ళు వేడి చేసి అందులో ఇవి వేసి పెట్టాలి. కానీ ఇప్పుడు కాదు, మనము టమాటా ఉల్లిగడ్డలు కోసినప్పుడు ఆ పని చేస్తాం. ఎందుకంటే ఇప్పటి నుంచే పెడితే అవి మెత్తగా అయిపోతాయి. అందుకే తీసి ఆడ పక్కన పెట్టిన. ఫస్ట్ టమాటాలు ఉల్లిపాయలు కోసుకొని పెట్టుకొని కూర వండుకుందాము. కూర కూడా కుక్కర్లో వండుకుంటే తొందర అవుతుంది. కానీ కుక్కర్ అప్పుడప్పుడు అంటే మామూలుగా ఎప్పుడైనా పప్పు చారు చేసినప్పుడు పప్పు ఉడకబెడతాం కదా, అంత సే అంత మొత్తం రొయ్యల వాసన వస్తుంది. అది ఎంత తోమినా కూడా పోతలేదు సరిగ్గా స్మెల్. అందుకే దానికోసమే ఎప్పుడైనా దీనికోసం ఖచ్చితంగా రొయ్యలు కానీ బొంబడాయిలు కానీ వండినప్పుడు దానికి ప్రత్యేకంగా గంజి ఉంటుంది మాకు. ఈ గంజులనే చేస్తాను నేను, రొయ్యలైనా బొంబడీలైనా ఆ గంజులు చేసి పెడతా. ఇప్పుడైతే ఫస్ట్ టమాటాలు అయితే కట్ చేసుకొని పెట్టుకుంటా. టమాటాలు కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇది ఇప్పుడు పిల్లలు మూడు గంటలకు వస్తారు. మా పిల్లలు మూడు గంటలకు వచ్చేసరికి వంట కావాలి. ఇంకా పొద్దున్న నుంచి ఏం లేదు, పొద్దున్న పిల్లలకి అన్నం పెడితే తింటలేరండి. ఏదైనా టిఫిన్ లాంటివి చేసి అదే తినిపిస్తున్నా, బాక్స్లో కూడా అదే పెడుతున్నా, అట్లయితేనే తింటారు. ఇవాళ అయితే సేమియా ఉప్మా చేసి పెట్టిన పిల్లలకి, అది కూడా ఎక్కువ ఇష్టంగా తింటలేరు. సేమియా ఉప్మా, దోశలు కానీ ఇడ్లీలు కానీ అవి అయితే కొంచెం మంచిగా తింటారు. దోశలు అయితే రెండు దోశలు పెడతా, ఇడ్లీలు అయితే నాలుగు పెడతా ఇద్దరికి. అవైతే మొత్తం కంప్లీట్ చేసుకుని వస్తారు. ఇప్పుడు ఆ ఉప్మా సేమియా సేమియా ఉప్మాలాగా చేస్తాం కదా, అదైతే అసలు సరిగ్గా తినరు, ఇష్టంగా తినరు. చూద్దాం తింటారో తినరో, వచ్చినాక చూపిస్తాం.
ఇది ఇప్పుడు ఇది రెండు పూటలు కావాలన్నట్టు ఇది, అందుకే కొంచెం ఎక్కువ టమాటాలు కోస్తున్నా. అట్లనే ఈరోజు బుధవారము, మాకు బుధవారం రోజు ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. సాయంత్రం అయితే పిల్లగాని పిల్లల్ని తీసుకొని బుధవారం అదే సంతకు పోయి మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకోవాలి. అట్లనే పిల్లలకి కంబాక్సులు కావాలన్నారు, కంబాక్సులు కొనుక్కురావాలి. అట్లనే వాళ్ళకు కూడా పాపం కటింగ్ పెరిగింది ఇంటికలు, జుట్టు పెరిగింది బాగా, అది కూడా తీయించుకురావాలి. ఇవన్నీ పనులు ఉన్నాయి ఇవాళ. ఎక్కువ కొన టమాటాలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు రెండు కిలోలు తీసుకోవాలి, పచ్చిమిరపకాయలు హాఫ్ కేజీ తీసుకుంటాను, అంత ఎక్కువ తీసుకున్నాను. మా వాడు గారెలు చేయమంటాడు, మరి రేపు ఒకవేళ మా కంకులు ఉంటే మా కంకులు కొనుక్కొస్తా, ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇంక ఇక్కడ నుండి అయితే ప్రతి ఒక్కటి చిన్నగా అయినా వీడియో తీసి పెడదాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇంట్లో ఖాళీగానే ఉంటాను కదా అందుకు. ఇంకా ఉల్లిగడ్డ ఇంత ఇంత సైజు ఉల్లిగడ్డ పెట్టుకోవాలి, కొంచెం ఎక్కువ ఉండాలి ఉల్లిగడ్డ. మళ్ళీ ఉల్లిగడ్డను కూడా పచ్చి పచ్చి ఉంచద్దు, నూనెలో వేయించేటప్పుడు కొంచెము మంచిగా వేయించుకోవాలి, ఎర్రగా అయ్యేదాకా వేయించుకుంటే మంచి మంచిగా ఉంటుంది కర్రీ. అట్లనే పచ్చి పచ్చి ఉంచినామంటే మొత్తం ఉల్లిగడ్డ అంతా తీయ తీయగా ఉంటుంది. ఈ ఒకటి విషయము, ఇట్లా ఉల్లిగడ్డకి ఇట్లా నల్లగా వస్తుంది కదా ఇది, ఇది దీనివల్ల అంటే క్యాన్సర్ వస్తుందట, నాకు తెలియదు, నేను కూడా ఎక్కడ చూసిన. అందుకే దాన్ని మంచి నీట్గా కడుక్కోవాలి. ఇంకో మంచి నీట్గా కడిగేసిన రొయ్యలు ఇక లాస్ట్ అవి రొయ్యలు కూడా ఒకసారి ఎప్పుడో కొన్ని నాలుగు నెలల కిందట కావచ్చు ఒక పావు కిలో తీసుకున్నా. పావు కిలో రొయ్యలు, పావు కిలో బొంబడాయలు ఇట్లా అర్ధ కిలో ఇట్లా తీసుకున్నా. బొంబడీలు అయితే వెంటనే అయిపోతాయి, ఎందుకంటే అర్ధ కిలోకి ఎన్ని వస్తాయి, ఒక మూడు పూటల మందం వస్తాయి. కానీ రొయ్యలు మాత్రం బాగా వచ్చినాయి. రొయ్యలను అయితే ఇవి లాస్టింగ్ అయిపోయినాయి. ఇక మళ్ళీ మా సార్ వచ్చినప్పుడు మళ్ళీ మార్కెట్కి పోతే అప్పుడు మళ్ళీ ఒక పావు కిలో తీసుకొచ్చి ఇంట్లో పెడితే మా పెద్దోడు అయితే ఫుల్ ఇష్టంగా తింటాడు. ఓకే, ఇప్పుడు ఇవి అయినాయి కదా ఉల్లిపాయలు, ఉల్లిగడ్డ కట్ చేసిన, ఇది కొంచెం ఇట్లా పొరలు పొరలు తీసుకుందాం, మంచిగా వేగుతుంది. ఇట్లా తీసుకుంటే నూనెలో మంచిగా ఫ్రై అవుతాయి, అట్లనే ఉంటే ఫ్రై కాదు సరిగ్గా ఇట్లా. ఓకే, నేను ఇప్పుడు ఇదే గంజిలో వండేస్తా. ముందుగా అయితే గ్యాస్ వెలిగించుకోవాలి. ఇంకా నీసు కూరలు వండినప్పుడు ఇట్లాంటి గంజులు వేరే పెట్టుకోవాలి, లేకపోతే ఈ గంజుల వల్ల వేరే కర్రీస్, ఇప్పుడు మనం వెజ్ కర్రీస్ వండినప్పుడు అంత అదే స్మెల్ వస్తుంది, మంచిగా ఉండదు అట్లా. ఇప్పుడైతే గంజు వేడైన తర్వాత కొంచెం నూనె పోసుకోవాలి. నూనె వేడైందా, నూనె వేడైన తర్వాత ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని అంతలోపు నేను ఈ రొయ్యలను వేడి నీళ్ళల్లో కొంచెం సేపు కడిగి పెడతా. బాగా సేపు ఉంచితే రొయ్యలు అంతా మెత్త మెత్తగా అయిపోతుంది, అంత మంచిగా ఉండి అంత నీసు వాసన వస్తాయి. అందుకే కొంచెం సేపు ఇట్లా వేడి నీళ్ళు అయిన తర్వాత కొంచెం సేపు ఇట్లా కడిగేసి, మామూలుగా వేడి నీళ్ళలో కడిగేసి అందులో మన నూనెలో వేయించుకోవాలన్నట్టు. నేను ఎట్లా చేస్తాను అనేది చూడండి, వీడియోని అయితే చివరి వరకు చూడండి. నూనె వేడైంది కదా, నూనె వేడైన తర్వాత ఈ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ రావాలి.
ఉల్లిపాయలు వేసినాక వెంటనే మళ్ళీ రొయ్యలు వేయద్దు. ఇదే నూనెలో ఇప్పుడు రొయ్యలను ఫ్రై చేయాలన్నట్టు. ఇందులో ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని, మీకు ఇక మీ మీకు ఎట్లా ఉప్పు తింటారో అట్లా వేసుకోవాలి. ఉప్పు అంటే సరిపడా ఉప్పు సరిపడా వేసుకొని మంచిగా కొంచెం ఎల్లిపాయ ఉల్లిపాయలు అనేది కొంచెం మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము రొయ్యలు ఉన్నాయి కదా, రొయ్యలను కడిగేసి పెట్టుకున్నాం కదా, ఆ కడిగేసుకుని పెట్టుకున్న రొయ్యలను మంచిగా కలిపి ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు అట్లా అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం రొయ్యలు వేసినాక కూడా ఉల్లిపాయలు కూడా వేగుతాయి అన్నట్టు. అందుకే ఉల్లిపాయలు కొంచెం అట్లనే వేయించాలి. వేస్తాను. ఇప్పుడు మంచిగా వేడి నీళ్ళల్లో రొయ్యలు మంచిగా కడిగి ఇప్పుడు రొయ్యలను మంచిగా నూనెలో మంచిగా ఫ్రై చేయాలి. ఈ రొయ్యలు ఫ్రై అయ్యేలోపు ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నట్టు. మరీ ఉల్లిగడ్డలు వేసిన తర్వాత వెంటనే రొయ్యలు వేస్తే ఉల్లిగడ్డలు పచ్చి పచ్చి ఉంటాయి. మనం ఇప్పుడు రొయ్యలు నీళ్ళలో నుంచి తీసినాం కదా, ఆ నీ నీరంతా పోయి రొయ్య ఫ్రై కావాలన్నట్టు నూనెలో మధ్య మధ్యలో కలుపుతుండాలి, లేకపోతే కింద మాడిపోతుంది. మా పెద్దోడైతే మస్తు ఇష్టంగా తింటాడు ఇది రొయ్యల కూర. చిన్నోనికి ఏమో నచ్చదు, చిన్నోనికి బలవంతంగా పెట్టడు, పెద్దోడు ఇష్టంగా తింటాడు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. చూడు ఇప్పుడు రెండు ఉల్లిగడ్డలు ఫ్రై అవుతున్నాయి, రొయ్యలు ఫ్రై అవుతున్నాయి, రెండు ఇంకా కొంచెం ఫ్రై కావాలి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటా. రొయ్యలు ఉన్న ఉల్లిగడ్డలు ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అంత మంచిగా ఉండదు, అంత పచ్చి పచ్చి వస్తుంది అల్లం, అదే వాసన వస్తుంది కూర అంతా. ఇప్పుడు అల్లం చిన్న మంట మీద పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే పెద్ద మంట మీద పెట్టుకున్నాం అనుకో అల్లం మాడిపోతుంది, కూర అంతా గబ్బు వాసన వస్తుంది, టేస్ట్ అంతా మారుతుంది. అసలు అల్లం మాడితే ఇంకా కూర టేస్టే ఉండదు. అందుకే చిన్న మంట మీద అన్నం అల్లము నూనెలా ఫ్రై కావాలన్నట్టు, మాడకుండా పచ్చి వాసన అంతా పోయా పోవాలి. అల్లం ఫ్రై అయింది అంటే మొత్తం మంచిగా వేగింది నూనెలో. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం అయితే నేను మూడు స్పూన్లు నాలుగు స్పూన్ల దాకా వేస్తా. కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి పుల్లగా ఉంటాయి కదా, కారం ఉండాలన్నట్టు కూర. ఇప్పుడు కారం ఇలా కలపాలి. కారం మంచిగా నూనెలా వేగాలన్నట్టు, మంచిగా వేగిపోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వెంటనే టమాటాలు వేసుకోవాలి.
మంచిగా కలపాలి మొత్తము. తర్వాత కొంచెం మూత పెట్టి చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. టమాటాలు మొత్తం ఉడికి నూనె పైకి తేలేంత వరకు ఉంచాలి, లేకపోతే పచ్చి పచ్చి వస్తుంది టమాటా. తర్వాత మీకు చూపిస్తాయి. ఇది కొంచెం ఇట్లనే వదిలేస్తాను, ఇంకా మధ్యలో కలపద్దు, ఓకేనా? నేను మళ్ళీ తర్వాత టమాటాలు అన్నీ దగ్గరికి వచ్చి నూనె పైకి వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. ఇంతే అండి ప్రాసెస్, ఇంకా ఉడకబెట్టడమే. తర్వాత మీకు కూడా చూపిస్తాను. కూర అయితే ఇగో ఇట్లా అయిపోయింది. అంటే ఇది చిన్న పొయ్యి, ఇది కొంచెం పెద్ద పొయ్యి, ఇక్కడ పెడితే మాడుతుంది అని చెప్పి ఇక్కడ పెట్టేసిన. నేను ఇప్పుడు దీన్ని ఇటు దగ్గరికి తెచ్చి చూపిస్తాను మీకు. మీరు చూడండి, అయినా కొంచెం మాడింది, కింద అడుగంటింది, అయినా ఏం కాదు, మస్తు ఉంటుంది కూర. ఎందుకంటే ఇట్లా ఇట్లా అయితే ఇప్పుడు మొత్తం టమాటాలు అన్నీ ఉడికినట్టు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇది మా పిల్లలకి తినిపించేటప్పుడు చూపిస్తాను.